Hi hello friends, welcome back to my channel. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నాము. ఈరోజు అయితే మా మామిడి టంకాల పులుసు చేస్తున్నాను. ఎలా చేస్తానో చూడండి. మాకైతే ఇది మామిడి కాయల సీజన్లోని అందరూ ప్రతి ఒక్కరూ మా ఏజెన్సీలో అయితే చేసుకుంటారు. మా వంట చూడండి ఎలా ఉంటుందో. చూడండి, మేము ముందుగానే మామిడి పళ్ళని తొక్క తీసి అయితే పెట్టుకున్నాము. టంకాల పులుసుకి కావాల్సిన పదార్థాలు పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, టమాటా, కరివేపాకు, చింతపండు. ఆయిల్ అయితే వేసుకోవాలి ఫస్ట్. ఆయిల్ వేడెక్కాక కొంచెం జీలకర్ర వేస్తున్నాను. పచ్చిమిర్చి, ఉల్లిపాయలు వేసేస్తున్నాను. ఉల్లిపాయలు ఉడికిపోయి కరివేపాకు వేసుకోవాలి. కొంచెం వేగాక టమాటీలు కూడా వేసేసుకోవచ్చు. టమాటీలు ఉడికిపోయి ఉప్పు వేసుకుందాం. కొంచెం పసుపు, కొంచెం కారం కూడా వేసేసుకుందాం.
టంకల పులుసుకి కొంచెం పులుపు అయితే వేసుకోవాలి, ఒక చింతపండు పులుపు. మరో ఎక్కువ చింతపండు వేసినా పులుసు బాగోదు. మీరు టంకల పులుసు ఎప్పుడైనా తినుంటే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. పులుసు అయితే బాగా మరిగిన తర్వాత తినాలి, అప్పుడే బాగుంటుంది. పులుసు అయితే మరిగిపోయింది. మీరు ఎప్పుడైనా టంకల పులుసు చేసుకొని తినాలంటే ఇలా చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మా వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.